హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే సింపుల్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను, నారింజ పులిహార. ముందుగా రైస్ని ఒక అరగంట లేదా గంట పాటు నానబెట్టి కొద్దిగా నూనె వేసుకొని కుక్ చేసేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి రెండు లేదా రెండున్నర వరకు నీళ్లు వేసుకొని కుక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక నారింజకాయ తీసుకుంటున్నాను. కట్ చేసేసి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే జ్యూస్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి, లేకపోతే మనకి పులిహోర అనేది చేదొస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నువ్వుల నూనె వేసుకోండి. నూనెలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, జీడిపప్పు పలుకులు, కొద్దిగా పసుపు, చిటికెడు ఇంగువ, ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసినది, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ టేస్ట్ ఈ పులిహోరలో మనకి చాలా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. నేను దీంట్లో కొద్దిగా ఫ్రోజన్ పీస్ వేసుకుంటున్నాను, పచ్చి బఠానీలు వేసుకుంటున్నాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులిహోరలో. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మొత్తం పోపు దినుసులు అన్నీ కూడా ఈ విధంగా చూపించిన విధంగా రైస్లో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నారింజ రసం వేసుకొని కలుపుకోవాలి. మనకి రసం అనేది చాలా తక్కువ పడుతుంది కాబట్టి చూసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.